Desember పదకొండవ తేదీ బుధవారం రోజున కుంభరాశి వారికి Sayantran ఆరు గంటలకి తప్పకుండా ఇదే జరిగింది.
ఓం ఆదిపరాశక్తి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా పూజారి గారిని సంప్రదించండి. రోజులలో పరిష్కారం చేస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, అనుకున్న పనులు కాకపోవటం, చదువు, పెళ్లి సమస్యలు, అలానే నమ్మిన వారు దూరం కావటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గారిని సంప్రదించండి. మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి. దూరంలో ఉన్నవారు ఫోన్ కాల్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. వారి యొక్క సెల్ నంబర్ వచ్చి eight one two one nine one three double six four. వీరు చాలా అనుభవంతో పూజలు చేస్తూ ఉన్నారు. నమ్మకంతో వీరిని ఒక్కసారి సంప్రదించి చూడండి. మీ జీవితంలోని అన్ని రకాల సమస్యను దూరం చేసుకొని ఆనందంగా జీవించండి.
తీరుతుంది. మీరు ఊహించని గొప్ప శుభవార్తని కూడా వినబోతూ ఉన్నారు. అయితే కుంభరాశి వారికి ఊహించని శుభవార్త ఏమి ఏమిటి? అలానే Desember పదకొండవ తారీఖు బుధవారం రోజున కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటుంది, వారి యొక్క గోచార ఫలితాలు ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి, అప్పుడే మేము మీకు ఏం చెబుతున్నామో పూర్తిగా అర్థమవుతుంది. ఇక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చి శనీశ్వరుడు. కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది అంటే గనక చాలా ఓర్పు సహనంతో కూడి ఉంటుంది. వీరు అన్ని విషయంలో కూడా ఓర్పు సహనంతో ఉంటారు. కుంభరాశి వారికి అధికంగా ఓర్పు సహనంతో పాటు మంచితనం కూడా అధికంగానే ఉంటుంది. అయితే ఈ సమయంలో కుంభరాశి వారు కొంతమంది ఏలినాటి శని ప్రభావంతో కూడా కొన్ని కష్టాలను ఎదుర్కొంటూ ఉన్నారు. అందువల్ల వీరు జీవితంలో ముందుకు సాగిపోలేకపోతూ ఉన్నారు. ఎంత ముందుకు సాగిపోవాలి అన్నా ఏదో ఒక ఆటంకంతో ఆగిపోతూ ఉన్నారు. ఈ సమయంలో కొంతమంది కుంభరాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో అధికమైనటువంటి ఒత్తిడి కూడా ఉంది. కుటుంబ పరంగా కావచ్చు, డబ్బు పరంగా కావచ్చు, వీరికి ఈ సమయంలో అధిక ఒత్తిడి అనేది ఉంది. కానీ మీకు రాబోయే రోజులు మాత్రం అధిక మంచితనం ఉంటుంది. అంటే మంచి రోజులు వస్తున్నాయని గుర్తుంచుకోండి. అలానే కుంభరాశి వారి అందరికీ మాత్రం కాదు, కొంతమందికి మాత్రం ఈరోజు అంటే Desember పదకొండవ తారీఖు బుధవారం రోజున కుంభరాశి వారికి ఒక శుభవార్త కూడా రానుంది. అది ఏమిటో కూడా తెలుసుకుందాం. అందరికీ ఒకేలాగా ఉండకపోవచ్చు. రాశి ఒకటే అయినప్పటికీ, పాదాలు నక్షత్రాలు ఒకటే అయినప్పటికీ కొంతమందికి కుంభరాశిలో వారికైనా ఎవరికైనా ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుంది.
కానీ వీరి యొక్క వ్యక్తిత్వం మాత్రం ఒకేలాగా ఉంటుంది. అయినప్పటికీ కొంతమందికి వారు అంటే తెలుసో తెలియకో చేసిన చిన్న చిన్న పొరపాట్ల వల్ల గ్రహాలు అనేవి కొన్ని ఆగ్రహంగా ఉండి అనుకూలంగా ఉండలేకపోతూ ఉంటాయి. అందువల్ల కొంతమంది కుంభరాశి జాతకులు మాత్రం ఈ సమయంలో ఇలా కుటుంబ పరంగా అలానే కొంతమంది డబ్బు పరంగా కొన్ని రకాల ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉన్నారు. ఎంత కష్టపడి ముందుకు సాగిపోవాలి అన్నా ఏదో ఒక సమస్యతో ఆగిపోతూ ఉన్నారు. ఇలా కూడా కుంభరాశి వారికి జరుగుతూ ఉంది. అంతేకాదు, కుంభరాశి వారు చాలా ధైర్యవంతులు. కానీ ఇతరులకి ధైర్యం చెప్పటంలో ముందుంటారు. కానీ వీరి విషయానికి అంటే వీరి దగ్గరికి వచ్చేసరికి ధైర్య సాహసాన్ని కోల్పోతూ ఉంటారు, సహనాన్ని కూడా కోల్పోతూ ఉంటారు. ధైర్యం అనేది తగ్గిపోతుంది. అందరికీ ధైర్యాన్ని చెబుతారు, కానీ వీరి దగ్గరికి వచ్చేసరికి మాత్రం ఆ ధైర్యాన్ని కోల్పోతారు. మిమ్మల్ని మీరు నమ్ముకోరు. ఇతరులను మీరు నమ్మినట్టుగా మిమ్మల్ని మీరు అస్సలు నమ్మరు. ఇలా మీరు కుంభరాశి జాతకులలో ఇది ఒక్కటి మైనస్ అని చెప్పుకోవచ్చు. ఇతరులని మీరు అధికంగా నమ్ముతూ ఉంటారు. కొన్నిసార్లు అలా మీరు అధికంగా నమ్మిన వ్యక్తులే మిమ్మల్ని మోసం కూడా చేయవలసి చేస్తూ ఉంటారు. కానీ మిమ్మల్ని మీరు మాత్రం ఆ విధంగా నమ్ముకోరు. ఇలా మిమ్మల్ని మీరు ఎప్పుడైతే నమ్మటం ప్రారంభిస్తారో అప్పుడు మీకు విజయం అనేది ప్రారంభమవుతుంది. కుంభరాశి జాతకులలో ఏదైనా అనుకుంటే పట్టుదల ఎక్కువ. ఏదైనా అనుకుంటే గనక ఖచ్చితంగా అది సాధించే వరకు నిద్రపోరు. ధైర్య సాహసాలు కూడా అధికమే అని చెప్పుకోవచ్చు. వీరు చాలా ధైర్యంగా ఉంటారు. అద్భుతమైనటువంటి తెలివితేటలను కూడా కలిగి ఉంటారు. ఈ కుంభరాశి వారిలో అధికమైనటువంటి మంచి లక్షణం ఏమిటి అంటే గనక వీరు ఎప్పుడైనా సరే, వీరు ఎవరైనా సరే ఏ ఆపదలో ఉన్నా, ఏ సమయంలో ఉన్నా సరే, అర్ధరాత్రి అయినా సరే వీరు ఎవరైనా ఆపదలో ఉన్నారు అంటే ఆలోచించకుండా సహాయం చేయటానికి ముందుకు వస్తారు. ఇది చాలా మంచి లక్షణం. వీరు ఎవ్వరు ఏ ఆపదలో ఉన్నా వెనక ముందు ఆలోచించకుండా వెంటనే సహాయం చేస్తూ ఉంటారు. ఆ యొక్క దానగుణం, సహాయమే మిమ్మల్ని ఒక మంచి స్థాయిలో ఉంచుతుంది అనే విషయాన్ని మీరు ఎప్పటికీ మర్చిపోవద్దు. ముఖ్యంగా కుంభరాశి వారికి ఈ సమయంలో ఈరోజు మీకు మిశ్రమ ఫలితాలు కూడా ఉన్నాయి. అంతేకాదు, సంచలమైన మానసిక స్థితి కారణంగా కీలక వ్యవహారాల్లో నిర్ణయం తీసుకోవటం కాస్త నష్టపూరితంగా ఉంటుంది అని గమనించాల్సినటువంటి విషయం. అంతేకాదు, మీరు ఏదైనా నిర్ణయం తీసుకోవాలి అనుకుంటే కొద్దిగా అనుభవజ్ఞులను అడిగి తెలుసుకొని నిర్ణయాన్ని తీసుకోవటం మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. మీకు మీరు సొంతంగా నిర్ణయం ఈ సమయంలో పనికిరాదు అని చెప్పుకోవచ్చు. మీరు సొంతంగా ఈ సమయంలో నిర్ణయం తీసుకుంటే గనక కొద్దిగా అది మీకు లాస్ అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక కీలక వ్యవహారాల్లో నిర్ణయం తీసుకునేటప్పుడు జాగ్రత్తగా వ్యవహరించవలసి ఉంటుంది కుంభరాశి వారు.
ఆర్థిక వ్యవహారాలు తేలిస్తే అవకాశం ఉంది. కాబట్టి అవసరపు వ్యవ అంటే అవసరపు వ్యాయాలు చేయడం కొంచెం మానుకోవాల్సి ఉంటుంది. అంటే అవసరానికి మించినటువంటి వ్యాయాలు అస్సలు చేయకూడదు. అనవసరమైనటువంటి వ్యాయాలు అస్సలు చేయకూడదు. కోపాన్ని అదుపులో ఉంచుకొని మీరు జాగ్రత్తగా మాట్లాడకపోతే కుటుంబ సమస్యల్లో వాగ్వాదాలు రావచ్చు. విద్యార్థులు తమ చదువులపై దృష్టి సాగి సాగించాలి అంటే గనక మంచిగా చదివి చదవాల్సి ఉంటుంది. అంటే కష్టానికి తగిన ప్రతిఫలం ఉంటుంది. చదువుపై దృష్టి సాధించాలి అంటే తప్పకుండా సత్ఫలితాల కోసం మీరు కష్టపడవలసి ఉంటుంది. మీరు కష్టపడితే తప్ప ఫలితం అనేది ఉండదు. అయితే మీకు ఏ దైవతారాధన చేయాలో కూడా మనం తెలుసుకుందాం. ముఖ్యంగా కుంభరాశి వారికి మరి డిసెంబర్ పదకొండవ తారీఖు బుధవారం రోజున సాయంత్రం ఆరు గంటల తర్వాత ఏం జరుగుతుంది అంటే గనక, కొంతమంది కుంభరాశి జాతకులు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో అన్ని గ్రహాలు అనుకూలించి ఉన్నాయి. వీరు తప్పకుండా అన్ని పనుల్లో కూడా ఈ సమయంలో చురుగ్గా పాల్గొంటారు, విజయాన్ని కూడా పొందుతారు. దానితో పాటు గ్రహాల అనుకూలత వల్ల జీవితంలో విజయం సాధించటంతో పాటు కోరుకున్నంత ఐశ్వర్యం కూడా వచ్చే అవకాశం అధికంగానే కనిపిస్తుంది కుంభరాశి జాతకులకి. అయితే ఈ కుంభరాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వీరికి చాలా రోజుల నుండి ఒక దాని గురించి అంటే ఒక శుభ శుభవార్త గురించి ఎదురు చూస్తూ ఉన్నారు. అది ఉద్యోగపరంగా కావచ్చు, విద్యాపరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, లేదా కుటుంబ పరంగా కావచ్చు. ఇలా ఏదో ఒక దానికోసం ఎదురు చూస్తున్నటువంటి కుంభరాశి జాతకులకి ఈ సమయంలో శుభవార్త అనేది వినిపిస్తుంది. అలానే వీరి జీవితంలోకి ఒక స్త్రీ వచ్చి వీరి జీవితాన్ని మారుస్తుంది. ఖచ్చితంగా ఒక స్త్రీ వల్ల వీరి వీరికి ఆనంద క్షణాలు అనేవి రాబోతూ ఉన్నాయి. ఈ యొక్క కుంభరాశి వారికి అన్నింటిలో కూడా అంటే కొంతమంది కుంభరాశి వారికి అన్ని విధాలుగా మేలు జరిగే అవకాశం కనిపిస్తుంది. కానీ వీరికి Sayantran ఆరు తర్వాత మాత్రమే శుభం జరుగుతుందని చెప్పుకోవచ్చు. అంతేకాదు వీరు కొన్ని శుభకార్యాలలో కూడా పాల్గొంటూ ఉంటారు, లేదా వీరే సొంతంగా ఏదైనా శుభకార్యం చేయాలి అని నిర్ణయించుకుంటూ ఉంటారు. ఈ సమయంలో దైవ ఆరాధన మీరు తప్పకుండా చేయవలసి ఉంటుంది. మీపై ఉన్నటువంటి శని దోషాల నుండి బయటపడాలి అంటే దైవారాధన తప్పకుండా చేయాలి. ఏ దేవతారాధన చేయాలో తెలుసుకుందాం. హనుమాన్ చాలీస చేయాలి. ఆరోగ్యం పట్ల మీరు జాగ్రత్త తీసుకోవాలి. అలానే శని బాధలు తొలగిపోవాలి అన్నా, జీవితంలో కలిసి రావాలి అన్నా, రాబోయే సమస్యల నుండి బయటపడాలి అన్నా హనుమాన్ చాలీసను తప్పకుండా క్రమం తప్పకుండా చదువుకోవాలి. హనుమాన్ చాలీసా చదువుకోవటం వల్ల మీకు రాబోయే సమస్య ఏదైతే ఉందో అది ఖచ్చితంగా తొలగిపోతుంది. సమస్య నుండి బయటపడతారు.